గొల్లపల్లి గ్రామం, నూజివీడు మండలం అండి. నా పేరు నాగరాజు. చూడండి, గోగినేని అప్పారావు అరాచకాలు చూడండి. అదిగోండి, ఆ చెట్టు ఉంది చూడండి, పామాల చెట్టు. అక్కడికండి అద్దు అదిగోండి, ఆ రోడ్డు అదిగోండి, అదండి రోడ్డు. ఇదివరకు రోడ్డు అదండి. ఇప్పుడు ఒక చెట్టు వేసాడు, మళ్ళీ ఇక్కడ ఫినిషింగ్ వేసాడు, టేకు మొక్కలు ఇక్కడ పెట్టాడండి. ఇది చూడండి, ఇది ఇక్కడికి వచ్చేస్తున్నాడండి. ఇది గట్టు కూడా ఇక్కడ జరిపించుకుంటూ వెళ్ళిపోతున్నాడండి. అసలు ఏంటండి అన్యాయం అని అడుగుతుంటే మళ్ళీ వాళ్ళ మీద వీళ్ళ మీద బుర్రలు చంపుతాడు. కానీ ఆయన చేసిన అరాచకాలు ఎవడు మాట్లాడలేదండి.
మీకు దీనివల్ల వచ్చే నష్టం ఏంటి అసలు?
నష్టం ఉందండి. ఇదిగోండి, 4 అడుగులు ఎత్తే ఇగో రేపు దేవుడి కళ్యాణం కూడా చేసుకుంటానికి కూడా ఈ గోడ కాడికి వచ్చేస్తాడు. 4 అడుగులు నన్ను ఉంది, అటు జరుపుకుంటే అటు జరుపుకుంటే ఇక్కడికి వచ్చేయండి. చూడండి, ఆ మండపం కూడా కబ్జా చేస్తాడండి, భయం వేస్తుందండి మాకు. ఆ పామాల చెట్టు ఎక్కడ ఉంది, ఈ మండపం ఎక్కడ ఉంది చూడండి. పామాల చెట్టు కాదండి, ఇదివరకు రోడ్డు అది కూడా, దాని పక్కన రోడ్డు ఉంది చూడండి. ఓ పామాయి మొక్క వేసాడు, మళ్ళీ తర్వాత తీగ మొక్కలు వేసాడు, ఫినిషింగ్ ఇక్కడ వేసేయండి, ఫినిషింగ్ ఇక్కడ వేసాడు, గట్టి ఎక్కడ వేసాడు. ఇదిగో 4 అడుగులు ఎత్తే మండపం కూడా వెళ్ళిపోద్దండి. నైట్ నైట్ కబ్జా చేసేస్తాడు ఆయన. కబ్జా చేసేది కాకుండా వాళ్ళు కబ్జా వీళ్ళు కబ్జా అని చెప్తున్నాడండి గోగినేని అప్పారావు గారు. ఇక బతుకుంటే పోలేదండి మేము. ఏమో దండులు మడితోళ్ళు కూడా ఉంటే ఇల్లు కట్టుకునే వాళ్ళకి దానికి అడ్డం తిరుగుతాడు. ఇతను రాజు గారు మామూలుగా లేవండి. ఇప్పుడు మట్టి అమ్ముకోవట్లేదు కండి, అది ఆయన మళ్ళీ చాలా తోలుకోవట్లేదు కండి, ఇళ్ళలో తోలుకుంటున్నాడు. ఇప్పుడు గట్లు పోసుకోవట్లకు వచ్చి ఇదిగోండి, ఇది మండపం దగ్గరకు వచ్చి 4 అడుగులేదు మండపం అండి. చూడండి మీరు, ఎటు కావాలంటే అటు వెళ్ళిపోతారండి. గాలి మామూలుగా తోలదానికి ఎటు కావాలంటే అటు వెళ్ళిపోతారండి. అక్కడదండి ఆ చెట్టు కావాలంటే ఇక్కడికి వచ్చాడు. గాలి తోలుకుంటూ తోలుకుంటూ తోలుకుంటా మండపం కబ్జా. 4 అడుగులు చూడండి ఒకసారి, అడుగులు లెక్కండి ఒకసారి. ఆ చెట్టు ఎక్కడండి, టేకు మొక్కలు ఎక్కడ, ఈ గట్టి ఎక్కడ, ఈ మండపం చూడండి. 1 2 3 4 అడుగులు మండపం అండి. అది.